ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మార్చి ఏడున రాష్ట్ర కేబినెట్ సమావేశం కానుంది. ఈ సమావేశం సచివాలయంలో జరుగుతుందని అధికారులు తెలిపారు. ముఖ్యంగా రాష్ట్రంలోని వివిధ శాఖలకు సంబంధించిన కీలక అంశాలు, ప్రాజెక్టులు అమలు, ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు కేబినెట్ సమావేశంలో చర్చకు రానున్నాయి. ప్రస్తుతం రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఆర్థిక వ్యయాన్ని సమీక్షించి కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ సమావేశానికి ముందుగా అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు తమ ప్రతిపాదనలను మార్చి ఐదులోగా పంపించాలని రాష్ట్ర C S chief secretary Vijayanand ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రభుత్వ నిధులు వినియోగం, పెండింగ్ ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కీలక విషయాలు కేబినెట్ ముందుకు రానున్నాయి. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు, రాజధాని అమరావతి అభివృద్ధి, ఉపాధి హామీ పథకాలు వంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. ఇక ఈ కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, కేంద్ర సహాయ నిధులు, పెండింగ్ బకాయిలు అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. కేంద్రంతో సంబంధాలను మెరుగుపరుచుకోవడం, రాష్ట్ర అభివృద్ధికి కావలసిన నిధులను సక్రమంగా వినియోగించుకోవడం అనే లక్ష్యాలతో ప్రభుత్వం కీలక వ్యూహాలు రూపొందించనున్నట్లు తెలుస్తుంది. అలాగే ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో ప్రజలకు ప్రయోజనం కలిగించే పథకాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇవ్వనుందని అంచనా. ఈ సమావేశం అనంతరం ముఖ్యమైన నిర్ణయాలను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాలు, కేంద్ర ప్రభుత్వంతో జరుగుతున్న చర్చల ప్రభావం ఈ సమావేశంపై ఉండే అవకాశం ఉంది. ఏపీ అభివృద్ధికి సంబంధించి తీసుకునే కీలక నిర్ణయాలపై అన్ని వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.